నెల్లూరు జిల్లా గూడూరు పట్టణ పరిధిలోని టవర్ క్లాక్ నుంచి మార్కెట్ దాకా ర్యాలీ. ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాలు. అభ్యాసం ద్వారా భద్రత, సాంకేతికత ద్వారా మార్పు, శిక్షణతో భద్రత, సాంకేతికత ద్వారా పరివర్తన. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ప్రయాణం చేసేటప్పుడు భద్రత చాలా అవసరమని, బైకులో వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పనిసరని, అదేవిధంగా కారులో వెళ్లేటప్పుడు సీట్ బెల్ట్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలని, భద్రతతో ప్రయాణం చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవని వారు తెలిపారు. అందులో భాగంగా అవగాహన కలిగించేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయం అధికారులు, సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రహదారి భద్రత ముగి మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ముగింపు రోజు అండి. ఇప్పటి వరకు మేము ఈ నెల నుంచి చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. స్టూడెంట్స్కి కానీ, ప్రజలకు కానీ, బ్లడ్ క్యాంప్ ద్వారా, అన్ని ప్రోగ్రామ్స్ ద్వారా అందరికీ అవగాహన ఇవ్వడానికి చాలా వరకు ప్రయత్నించాము. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వెళ్ళాలి, రోడ్డు భద్రతను అందరినీ పాటించాలి, అండ్ అందరూ జాగ్రత్తగా ఉండాలనే మా ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొని పాల్గొని రోడ్డుకు సంబంధించి ఏమేమి అవగాహన అన్ని అన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు గూడూరు పట్టణంలో రవాణా శాఖ తరఫున ముప్పై ఏడవ రహదారి భద్రతోత్సవాల మాసం ఆ, ముగింపు సందర్భంగా ఈరోజు మన మొత్తం నేషనల్ హైవే వాళ్ళు, మన ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరు కలిసి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ ఈ సంవత్సరం మన ఎక్కడ కూడా ఒక్క యాక్సిడెంట్ జరగకుండా చూడాలనే బాధ్యత మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్.
ఈరోజు ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా జనవరి ఒకటి నుంచి మొదలైంది ఇది. ఇప్పుడు ఈరోజు ఆఖరి దినం. ఈరోజు ఈ వన్ మంత్లో మన గూడూరు ఆర్టీఓ డ్యూటీ సంబంధించి రకరకాల ప్రోగ్రామ్స్ చేశాము. ఈరోజు క్లోజింగ్ సెరమనీ. ఈరోజు నేషనల్ హైవే వాళ్ళతో ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి ట్రాన్స్పోర్ట్.
ఈరోజు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా స్వర్ణ టోల్వేస్ వారి ఆధ్వర్యంలో ఆ గూడూరు టవర్ క్లాక్ నుండి చిల్లకూరు బైపాస్ దాకా వాగ్దాన కార్యక్రమము మన పోలీసు వారి సహకారంతో, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో.